Audio Jungle.
వీటికి కారణం రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఫస్ట్ చెప్తాను. ఇది ఆ, నిర్మల్ జిల్లాలో, అదే నిర్మల్ టౌన్లో ఒక పెద్ద ఆ, వ్యభిచారం ర్యాకెట్ని పోలీసులు ఛేదించడం జరిగింది. మన ఏఎస్పీ రాజేష్ మీనా స్వయంగా దీనిలో పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఈమె పేరు నాఫీస్ బేగము. ఈమె ఒక ఇంటిని అద్దెకు తీసుకుని అక్కడ చాలా మంది అమ్మాయిలు తీసుకొని వచ్చి వారి ద్వారా వ్యభిచారం చేస్తూ ఉంది. సో దీనికి సంబంధించి మనకి దొరికిన కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన A S P along with C I Praveen Kumar and other officers raid చేసి వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఆన్ the spot ఒక విక్టిమ్ని కూడా పట్టుకోవడం జరిగింది. అక్కడ కొన్ని ఇండిస్క్రిమినేట్ మెటీరియల్, తర్వాత కొంచెం లిక్కర్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈమె వచ్చేసి ఆ, చాలా నటోరియస్ లేడీ. ఇంతకుముందు సోఫీ నగర్లో కూడా ఇట్లా చేసిందని చెప్తా ఉన్నారు. ఆ, వా- ఇంట్లో ఓనర్కి తెలిసి ఎవరైనా ఖాళీ చేయమని బలవంతం చేస్తే వాళ్ళని బెదిరిస్తూ ఉంటుంది. వెంటనే బట్టలు చింపుకొని నువ్వు రేప్ చేసావని కేసు పెడతాము అని ఓనర్ మీద బెదిరించడము ఇట్లా చేస్తుంది అని తెలిసింది. సో ఈ ఇండ్ల మీద ఎవరైతే అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇట్లాంటి ప్రాస్టిట్యూషన్ యాక్టివిటీస్ ఏవైతే జరుపుతున్నారో అలాంటి ఇల్లు ఆ, మన ఈ స్పెషల్ యాక్ట్ ఉంది, దాని ప్రకారం అట్లాంటి ప్రాస్టిట్యూషన్ హౌసెస్ సీజ్ చేయడానికి ఆ, పోలీసులు ఆర్డీఓకి లెటర్ పెట్టి ఆర్డీఓ ద్వారా ఇది సీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇట్లాంటి యాక్టివిటీస్కి ఎవరు కూడా రెంట్కి ఇవ్వద్దు. దీనివల్ల చాలా మంది అమాయకమైన మహిళలు ప్రలోభాలకి లోనయ్యి అక్కడికి రావడం జరుగుతుంది. కొంతమందిని బలవంతంగా తీసుకొస్తున్నారు. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంతమంది మైనర్స్ని కూడా బలవంతంగా తీసుకొచ్చారని చెప్తూ ఉన్నారు. దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాం. ఈ కేసులో ఇద్దరు లేడీస్, ఒక జెంట్, ముగ్గురు.